Side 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 side.
ఎక్కడైనా ఎవరైనా వింటున్నారా? నేను చెప్తుంటే ఎవరైనా వింటారా?
ఓకే ఓకే బాస్,
మీరు మీరు మళ్ళా
నమస్తే అనిల్ అన్న. నమస్తే అమ్మా.
వాళ్ళు అట్టే ఉండాలిలే, వాళ్ళు అట్టే ఉండాలి, వాళ్ళు ఒకట్లా
నాయుడు గారు మరొకసారి దళిత వ్యతిరేకతను ప్రదర్శించారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని దళిత ద్రోహి అంటారో ఈ మందా సాల్మాన్ గారి యొక్క వ్యవహారంలోనే అర్థమైపోతుంది. దాడి చేసి గ్రామంలోనికి రానివ్వకుండా చేసి, అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో చేరి మరణం చెందిన తర్వాత కూడా ఆ యొక్క శవాన్ని కూడా గ్రామంలోకి రానివ్వకుండా తనకి దళితులపై ఉన్నటువంటి వ్యతిరేకతని ఆయన మరొకసారి రుజువు చేసుకున్నారు. ఎవరన్నా దళితుల్లో పుడతారా అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ దేశ చరిత్రలో రాజకీయాల్లో ఉన్నారు అంటే అది ఒకే ఒక్క చంద్రబాబు నాయుడు తప్ప మరొకరు లేనే లేరు. దళితులపై ప్రేమ లేదు, దళితులంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు అనేటటువంటి ఆలోచనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారని వారిపై దాడులు చేపిస్తూ, గ్రామ బహిష్కరణలు చేపిస్తూ, గ్రామంలోకి రావాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప రాలేరు అనే విధంగా మెసేజ్ వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి నిర్వాకానికి ఇది పరాకాష్ట. రెడ్ బుక్ అనేటటువంటి ఎర్ర బుక్ చేతిలో పెట్టుకొని ఎర్రి బుక్ ఎర్రి బుక్ పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు. వాళ్ళ ఫెయిల్యూర్సే ఈ శాంతి భద్రతలకు విఘాతం కలగడానికి కారణం. గురజాలలో నరమేధం జరుగుతుంది, పల్నాడులో నరమేధం జరుగుతుంది, కొట్టుకు చేస్తున్నారు. జేబీఆర్ అనేటటువంటి కార్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సంబంధించినటువంటి కార్ ఇద్దరిని గుద్దేసి చంపేస్తే, హత్య చేస్తే పిన్నెల్లి సోదరులను తీసుకెళ్లి జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి రాక్షస నియంత పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇది ఒక గడాఫీనో లేకపోతే ఒక హిట్లర్నో తలపిస్తుంది తప్ప పరిపాలన, రాజ్యాంగ పరిపాలన ఇక్కడ కనపడట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఇదే పరిస్థితి కానీ కొనసాగితే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద దళితులు తిరగబడక తప్పదు. ఎందుకంటే లోకేష్ గారి యొక్క అమరావతిలో కూడా వారు ప్రాతినిధ్యం నిర్వహిస్తున్న చోట కూడా జరుగుతున్నటువంటి హత్యలు కానీ, జరుగుతున్నటువంటి మానభంగాలు కానీ అన్ని దళితులపైయే జరుగుతున్నాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరుతోటి వేషాలు వేసుకొని తిరుగుతూ దళితులపై అక్కసు వెళ్ళగక్కుతూ దళితుల్ని గ్రామాల నుంచి బహిష్కరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. హోంమంత్రి, సాక్షాత్తు హోంమంత్రి దళితురాలై కూడా దళితురాలుపై అత్యాచారం చేస్తే వారిని ఈ రోజు కూడా పట్టుకోలే. మందా సాల్మాన్ పై దాడి చేసినటువంటి వాళ్ళని ఈ రోజుకు పట్టుకున్నారా? ఒక వ్యక్తిపై బలంగా రాడ్లతోటి దాడి చేసి చనిపోయిన తర్వాత అదే వ్యక్తి మీద కేసు కట్టినటువంటి చెత్త పరిపాలన, చెత్త పరిపాలకుడు ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు. ఇది ఎంత చెప్పినా ఇంత దిగజారుతున్నారు రాజకీయంగా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి ఈ సాల్మాన్ గారి ఉదాంతం మరొక రుజువు. ఆ రోజు కారంచేడు నుంచి ఈరోజు పిన్నెల్లి గ్రామం వరకు దళితులే తన టార్గెట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే తన టార్గెట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి రాబోతుంది అనేటటువంటి సంకేతాలు ఉన్నాయి కాబట్టి అనగదొక్కేటటువంటి ప్రయత్నం, సర్వేలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి అనగదొక్కేటటువంటి ప్రయత్నం. ఈ దేశంలోనే ఇరవై లక్షల జాబ్ కార్డులు తొలగించి దళితులపై, బలహీన వర్గాలపై, పేదలపై అక్కసు వెళ్ళగక్కినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇదంతా కూడా ఒక సరైనటువంటి నాయకత్వ లోపంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలమైన నాయకుడు మా అధ్యక్షుల వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆ కింద స్థాయిలో ఉన్నటువంటి నాయకులపై దాడి చేస్తున్నారనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది యరపతినేని గారు చేపించినటువంటి హత్య ఖచ్చితంగా ప్రభుత్వ హత్య ఇది.
గ్రామంలో సాల్మన్ గారిని హత్య చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. మొదటి నుంచి కూడా దళితులన్నా దళిత నాయకులన్నా చంద్రబాబు నాయుడు గారికి చిన్న చూపు ఉంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఒకప్పుడు ఎవరైనా దళితులలో పుట్టా పుట్టాలని అనుకుంటారా అని వివక్ష చూపించినటువంటి వ్యక్తి. అంటే దళితులు అంటే అంత తక్కువ చేసి చూపిస్తా హీనంగా చూస్తూ ఉన్నాడు. అంటే ఎవరు పుట్టాలనుకోకూడదా, పుట్టినటోళ్ళు ఎందుకు పుట్టామని బాధపడ బాధపడేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన మొదటి నుంచి దళిత వ్యతిరేకి. ఇక్కడే కాదు, పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో దళితులందరినీ కూడా గ్రామ బహిష్కరణ చేశారు. పిన్నెల్లి గ్రామంలో దాదాపు నాలుగు వందల మందిని గ్రామ బహిష్కరణ చేసి ఊర్లోకి రాకుండా దళితులందరినీ కూడా ఊరు బయటికి పంపించినారు. అట్లనే మాకు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో బోయినపల్లిలో కూడా బోరెడ్డిపల్లిలో కూడా దళితుల గ్రామ బహిష్కరణ చేసినటువంటి సంఘటన ఉంది. కాబట్టి దళితులందరి మీద కూడా వివక్ష చూపిస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను చూసి భయంతో దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని ఎగిరెగిరి పడుతున్నారు. రేపొద్దున ఇదే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టుకొని ఎగిరిపడే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కాళ్ళు ఇరుగుతాయనేది కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎంత పైకి ఎగురితే అంత కింద పడితే కాళ్ళు ఎగు కాళ్ళు ఇరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వడ్డీతో సహా తిరిగి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కా కార్యకర్తల సహనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు. రేపొద్దున ఆ సహనం కోల్పోయి ఎదురు తిరిగినారంటే మీరు తట్టుకోలేరు. మీ పోలీసులను అడ్డం పెట్టుకున్న మిమ్మల్ని తరిమి కొట్టే కాలం దగ్గరలో ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం.
సల్మాన్ గారిని హత్య చేయడము చాలా దారుణం, దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా దళితులు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక చులకన భావం. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు గతంలోనే సీఎంగా ఉన్నప్పుడే దళితుల ఇళ్లలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చెప్పి అనడము, మరి అది కాక బీసీల తోక కట్ చేస్తామనడము, ఒక సీఎం నోటి నుంచి రాని మాట్లాడి ఈరోజు అనడం కూడా అప్పట్లో చూసాం.
Thank you.
కాబట్టి ఈరోజు లోకేష్ గారు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనుకుంటూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నిజంగానే తలపిస్తున్నాడు. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించాడు లోకేష్ గారు, ఎవరు కాదు, ప్రజలు ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి ఈరోజు ఆ ప్రజల్నే మీరు బాగు చేయక హత్య రాజకీయానికి తెగబన్నారు. ఈరోజు ప్రజలు ఉగ్రరూపులైతే మీరంతా కూడా ఏ విధంగా ఎక్కడికి పారిపోతారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. రాజకీయ నాయకులు అంటే రాజకీయంలో మీ అధికారం ఉన్నన్నాళ్ళు ఏం చేశామనేది ఒక బేరీజ్ చేసుకోవాలి. ఎందుకు మీరు ఒక కక్ష కట్టారు వైఎస్ఆర్సీపీ మీద? ఎక్కడెక్కడ జగనన్న ఉంటే అక్కడ జనాలు ఎందుకుంటున్నారయ్యా? ఆయన అన్ని మంచి పనులు చేశాడు. ఆయన తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు కూడా అప్పుడు అన్ని కూడా గుర్తుండిపోయే విధానాన్ని తీసుకొచ్చాడు. రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనూ గుర్తుండిపోయేటట్టుగా ఉన్నారు. ఈరోజు మీరు అనుకుంటున్నారు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వలన చంపడాలు, చేయడాలు, మహిళలు దారుణంగా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా మానభంగాలు ఇవన్నీ కూడా చెప్పుకోవాలంటే ఒక మహిళగా నాకే సిగ్గుచేటు. ఒక మహిళా ముఖ్యమంత్రి అయినా, ఒక మహిళా మంత్రి అయినా, ఒక హోమ్ మినిస్టర్ అయినా అనిత గారి గురించి చెప్పడానికి కూడా మేము ఒక మహిళ మాజీ ఎమ్మెల్యేనైనా నాకే ఒక సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్ మంత్రి అయిన అనిత గారు కూడా ఒక్కసారి ఇలాంటి జరగకుండా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఆమెకు ఉంది. కానీ ఇవన్నీ కూడా పట్టనట్లు లేవు. ఎంతమున్నా అందరూ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడపడానికే మొగ్గు చూపుతున్నారు. రాష్ట్రంలో మీరు చెప్పిన పరిస్థితులేమి, మీరు చేస్తున్న పనులేమి? ఈరోజు రెండు సంవత్సరాలు పూర్తి కాకుండానే మీరు ఇంత పాపాలు మూట కట్టుకున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు. రాబోయే కాలంలో కూడా మీరు చేసేటివన్నీ కూడా మళ్ళా కూడా మీరు రివైజ్ తీసుకోవాల్సిందే. మళ్ళా వెనక్కి అయితే ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ అనేది ఉంటుంది మీకు. ఇలాంటి అరాచకాలకి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు భయపడరు. మా జగనన్న ఒక కన్ను సైగ చేస్తే మీరంతా కూడా ఉంటారా? ఎంతసేపు ఉన్నా కూడా ఆయన నిబ్బరము నిజాయితీతో ఎంత నిబ్బరంగా రాష్ట్రము మరి ఒక అగ్గ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఒక మంచిగా చూడాలి కానీ అరాచకాలతో చూడకూడదు అనేది ఆయన నైజం. కాబట్టి మీరంతా ఈరోజు ఉన్నారు కాబట్టి ఇలాంటివి ఇలాంటి హత్య రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే మధ్యంతరమైన వ్యక్తులంతా కూడా ఈరోజు ఒక మనిషి ఇంట్లో పోతే ఆ మనిషి బాధ ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పేసి మళ్ళా మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా కూడా ఆలోచన చేసి మంచి విషయాలపైన దృష్టి పెట్టండి. రాష్ట్రంలో ఉన్న ప్రజలపైన, సంక్షేమం పైన, అభివృద్ధి పైన దృష్టి పెట్టండి అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను.